హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇవాల్టి నుంచి మూఢం, పెళ్లిళ్ళకు 3 నెలలు ఆగాల్సిందే ఇక. హిందూ జ్యోతిష్యం ప్రకారం ప్రస్తుతం మూఢం ప్రారంభమైంది. అంటే గ్రహాల యోగం సరిగ్గా లేని సమయం. ఈ సమయాన్ని అరిష్టంగా భావిస్తారు. అందుకే ఈ సమయంలో పెళ్లిళ్ళు వంటి శుభకార్యాలు తలపెట్టరు. పెళ్లి కాని వారు మూఢం దాటే వరకు ఆగాల్సిందే అంటున్నారు జ్యోతిష్య పండితులు. హిందూ జ్యోతిష్యం ప్రకారం గ్రహాల స్థితి, రాసుల కదలికను బట్టి అందరికీ కొంతకాలం మూఢంగా పరిగణిస్తారు. గురుగ్రహం సూర్యుడికి సమీపంలో ఉన్నప్పుడు, శుక్రగ్రహం సూర్యుడిని దగ్గరగా వచ్చినప్పుడు మౌఢ్యంగా పరిగణిస్తారు. ఈ సమయంలో పెళ్లిళ్ళు, ఇతర శుభకార్యాలు నిర్వహించరు. ఆశ్వయుజ మాసంలో శుభకార్యాలు చేయడం మొదలు పెడతారు. ఈసారి కూడా అదేవిధంగా పుష్యమాసంలో తప్ప మిగిలిన సమయంలో అలా శుభకార్యాలు జరిగాయి. పెళ్ళిళ్ళు అత్యవసరమైతే అనుకూల వాతావరణం కల్పించుకుని చేసుకోవడం సహజమే. పెళ్ళిళ్ళకు ముహూర్తం ఉన్న సమయంలో మాత్రం మార్కెట్ కలకలలాడుతుంది. వస్త్ర వ్యాపారం, బంగారు వ్యాపారం, హోటల్స్, ఫంక్షన్ హాల్స్, రవాణా ఇలా అన్నింటికీ డిమాండ్ ఉంటుంది. బ్రాహ్మణులకు ఫుల్ డిమాండ్ ఉంటుంది. కానీ ఇప్పుడు మూఢం ప్రారంభమైంది. మరో 3 నెలల వరకు అంటే ఆగస్టు 8 వరకు పెళ్ళిళ్ళు, ఇతర శుభకార్యాలకు బ్రేక్ పడింది. మూఢం ఇవాళ అంటే ఏప్రిల్ 27 నుంచి ప్రారంభమైంది, ఆగస్టు 8 వరకు ఉంటుంది. హిందూ జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ 3 నెలల్లో ఏ విధమైన శుభకార్యాలు జరగవు.